HBN టీవీకి స్వాగతం. అసెంబ్లీలో ఈరోజు వాడి వేడి చర్చ జరిగింది. చర్చలో భాగంగా ఎంఐఎం పార్టీ నేత అక్బరుద్దీన్ ఓవైసీకి మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. మంత్రి సీతక్క అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూ BRS 10 సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలకు ఇండ్లు, మౌలిక సదుపాయాలు కల్పించలేదన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఇండ్లు, రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. అధికారులు ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా మాట్లాడవద్దని అన్నారు. అప్పుడు అనుమతులు లేకుండా అడ్డగోలుగా నిర్మాణాలు జరిగాయి. అక్రమ నిర్మాణాలకు మా ప్రభుత్వం అడ్డుకట్టలు వేస్తుందని అన్నారు. నిర్మాణాలు ఆలస్యం అవుతున్నాయని ప్రచారం చేయడం సరికాదు. గతంలో పోలీసు అధికారులకు జీతాలు చెల్లించేందుకు వారికి కెమెరాలు ఇచ్చి పైసలు వసూలు చేయించిన విషయాన్ని గుర్తు చేశారు. కానీ మా ప్రభుత్వం పోలీసులతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి రోజే జీతాలు ఇస్తున్నామని అన్నారు. ఫోన్ ట్యాపరింగ్ల కోసం పోలీస్ వ్యవస్థను వాడుకున్నారు. దాని గురించి అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడితే బాగుంటుందని అన్నారు. అలా కాకుండా మమ్మల్ని విమర్శించడం తగదన్నారు. మహిళల వేధింపులకు సంబంధించి డ్రగ్స్, మత్తు పదార్థాలు కారణమని, వాటి మీద ఉక్కుపాదం మోపుతూ శిక్షతో పాటు శిక్షణ ఇస్తున్నామని అన్నారు. 10 ఏళ్ల కోపాన్ని మా మీద రుద్దడం కరెక్ట్ కాదన్నారు. BRS పదేళ్ల కాలంలో మహిళల మీద 1,00,000కు పైగా దాడులు జరిగాయని అన్నారు. మహిళలపై జరిగే దాడులను అరికట్టడానికి ఏం చేయాలో అక్బరుద్దీన్ ఓవైసీ సూచిస్తే మంచిదని అన్నారు. మహిళలపై దాడుల నిరోధానికి గుస్తీ పెంచాం. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటున్నాం. మత్తు, డ్రగ్స్ వంటి కారణాలతో అఘాయిత్యాలు పెరుగుతున్నాయని, వాటి నియంత్రణకు పోలీస్ వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని అన్నారు. ప్రత్యేకంగా నార్కోటిక్స్ విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, గల్లీకో బెల్ట్ షాపు, ప్రతి వీధిలో గంజాయి క్లబ్లను టీఆర్ఎస్ పెంచి పోషించిందని విమర్శించారు. అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ సీతక్క ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఆమె పడ్డ కష్టాలన్నీ నాకు తెలుసు. మారుమూల పల్లెల నుంచి వచ్చి మంత్రి అయ్యారని మంత్రి సీతక్కని అభినందించారు.